నీ పేరేంట్రా?
సైకిల్.
అబ్బో, నీ సైకిల్ భలే. పేరేంట్రా?
నా పేరు బైక్.
అబ్బో, నీ బైక్ భలే ఉంది. పేరేంట్రా?
నా పేరు కార్.
అబ్బో, నీ కార్ భలే ఉంది.
అవును.
ఏం బాబు, చదువు అయిపోయిందంటగా, ఏమైనా జాబ్ చేస్తున్నావా మరి? హా, చేస్తున్నాను అంకుల్. ఏ జాబ్ చేస్తున్నావు? అంటే అది చెప్పు బాబు. అది చెప్పుకునేంత పెద్ద జాబ్ ఏం కాదులేండి అంకుల్. <laughs> చూడు బాబు, ఈ లోకంలో ఏ పని చిన్నది కాదు, దేని విలువ దానికి ఉండిద్ది. ముడ్డి మూసుకుని ఏ జాబ్ చేస్తున్నావో చెప్పు. డబ్బులు తీరా. వామ్మో, వీడు దొంగ, అనవసరంగా గెలికా.
పేరేంట్రా?
నా పేరు స్ప్రైట్.
నీ పేరేంట్రా?
నా పేరు పల్పి ఆరెంజ్.
నీ పేరేంట్రా?
నా పేరు కో.